నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడు ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు Stress గురించి మాట్లాడుకుందామండి. మనసుకు కష్టమైతే వస్తుంది. మనసుకు కష్టం అంటే ఏంటి? మనల్ని ఏదైనా ఒక మాట అన్నప్పుడు కానీ, లేదంటే మన జీవితంలో ఏదైనా ఒక బాధ కలిగినప్పుడు కానీ, మనిషి అన్నాక బాధలు లేకుండా ఉండవండి. Stress లేకుండా ఉండదు ఖచ్చితంగా. Stress లేదు అని చెప్పేవాళ్ళు అబద్ధం అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో Stress ఉంటుంది, కొంచెమైనా ఉంటుంది, అంతో ఎంతో ఉంటుందండి. అంటే 24 అవర్స్ ఉండదు, కానీ అప్పుడప్పుడు ఉంటుందండి. ఖచ్చితంగా Stress లేని వాళ్ళు అంటే బాధ లేని వాళ్ళు అంటూ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరండి. ఒక కోటీశ్వరుల నుంచి, సెలబ్రిటీస్ నుంచి, మంచి మంచి పండితుల నుంచి ప్రతి ఒక్కరిలో ఒక చిన్న ఒక పూర్ అంటే ఒక నిరుపేదకు కూడాను ఖచ్చితంగా బాధలు ఉంటాయండి. బాధలు లేని వాళ్ళు ఈ భూమి మీదే ఉండరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ బాధ లేకపోతే మనకి జీవితమే లేదండి. ఆ బాధలో నుంచి మనం అనుకున్నది సాధించాలనుకున్నా, మనం బలంగా తయారవ్వాలనుకున్నా, అంటే మనం ఇది సాధించాలి అని అనుకున్న ఇవన్నీ కూడాను బాధల్ని ఎదుర్కొంటేనే అక్కడికి రాగలమండి. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి ఏం బాధలు ఉంటాయి అని కొందరు అనుకుంటారండి. ఉంటాయండి వాళ్ళల్లో కూడాను. కొంతమందికి భార్య వల్ల భర్తకి కానీ, భర్త వల్ల భార్యకి కానీ, పిల్లల వల్ల తల్లిదండ్రులకు కానీ, తల్లిదండ్రుల వల్ల పిల్లలకు కానీ, ఇట్లా రకరకాలుగా ఉంటాయండి. ఈ బాధలన్నీ ఎప్పటికప్పుడు మనం తగ్గించుకోవాలా అనుకుంటే మనం ఎవరితోనైనా ఈ బాధల్ని షేర్ చేసుకోవాలండి. ఎవరితో షేర్ చేసుకోవాలి అని మీరు అంటారేమో. ఎవరితో షేర్ చేసుకోవాలి? అమ్మా నాన్నతో షేర్ చేసుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్ తోటి అంటారు, తర్వాత పిల్లలతోటి అంటారు, అన్నదమ్ముళ్ళతోటి అంటారు, అక్కల చెల్లెళ్ళతోటి అంటారు, ఇరుగు పొరుగు వాళ్ళతోటి అంటారు, ఇట్లా రకరకాలుగా మన ఫ్రెండ్స్ అంటారు, ఇట్లా రకరకాలుగా అంటారండి. కానీ వీళ్ళల్లో ఒక్క అమ్మ నాన్నకి తప్పక ఎవరితో షేర్ చేసుకున్నా తర్వాత ఒకసారి మనకి మిగతా వాళ్ళందరినీ చెప్పాను కదండి, ఫ్రెండ్స్ అని, స్నేహితులని, అన్నదమ్ముళ్ళని, అక్కల చెల్లెళ్ళని, వీళ్ళందరితో ఏదైనా ఒక్కసారి కనుక ఏదైనా ఒక మనస్పర్ధ వచ్చిందంటే ఇది మొత్తం బయటపడిపోయి మనల్ని చాలా చులకనగా చూస్తారు. అందుకని మనం ఎవరితో చెప్పుకోవాలి? తల్లిదండ్రులతో చెప్పుకోవాలి. తల్లిదండ్రులతో ఎవరు చెప్పుకోగలరు అంటే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళతోని మాత్రమే చెప్పుకోగలరు. ఇప్పుడు నా బోటి వాళ్ళు అనుకుంటారు అనుకోండి, లేదా ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకి తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలండి?
ఇక వీళ్ళందరికీ చెప్పుకుంటే వాళ్ళ జీవితమే బయట ఉంటుందండి, వీధిలో ఉంటుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఈ బాధలన్నీ పోగొట్టుకోవాలా అనుకుంటే ఒకటే మార్గం ఉంటుందండి. దీనికి ఒక ఎగ్జాంపుల్గా ఒక విషయం చెప్తానండి. ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ పోయాడు, హార్ట్ పేషెంట్. హార్ట్ పేషెంట్కి ఆపరేషన్ చేస్తుంటే ఆపరేషన్లో డాక్టరు పక్క డాక్టర్లకు చెప్పాడంట. అంటే ఒక్కరే కాదు కదండి ఆపరేషన్ చేసేది, హార్ట్ ఆపరేషను ఇద్దరు ముగ్గురు ఉంటారు, అనస్థీషియా ఇచ్చేవాళ్ళు ఉంటారు, నర్సులు ఉంటారు, అందరూ ఉంటారు కదా. అప్పుడు ఆయన చెప్పాడంట, ఈయన ఒక పొరపాటు చేశాడు, అందుకే ఆయనకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అన్నాడంట. ఏం పొరపాటు చేశాడు అని పక్కన వాళ్ళు అడిగారు. ఆయన మనసులోనే పెట్టుకుని బాధలన్నీను నా దగ్గరికి రావాల్సి వచ్చింది. అదే గనక ఈ మనసులోని బాధలన్నీ ఎవరికన్నా చెప్పుకొని ఉంటే నా దగ్గరికి రాకుండా ఉండేవాళ్ళు అని చెప్పాడు అన్నమాట. అంటే మన హార్ట్లోని బాధలు, అంటే మన మనసులోని బాధలు ఒకరికి చెప్పుకోకపోతే మనకి హార్టే అంటే గుండె పగిలిపోద్ది. హార్ట్ బరస్ట్, హార్ట్ ఫెయిల్ అంటారు కదండి, హార్ట్ అటాక్ అంటారు. వీటన్నిటిని కూడా ఒకటే మాట అండి, గుండె పగిలిపోవడం అంటారు. ఈ గుండె పగిలిపోయాక ఇంకేముందండి, చనిపోతారు అంతే. అందుకని మనం ఎవరికి చెప్పుకోవాలి అన్నాను కదా నేను. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారండి? ఆ భగవంతుడికి చెప్పుకుంటారు. ఆ భగవంతుడికి ఎలా చెప్పుకోవాలి? అందరు ఉన్నప్పుడు చెప్పుకోలేం కదండి మనం, అందరూ ఉన్నప్పుడు చెప్పుకోలేము. అప్పుడు ఏం చేయాలి? మన రూమ్లోకి వచ్చి, బెడ్రూమ్ అంటే పడుకోవడానికే కాదండి, దేవుడిని పెట్టుకోవచ్చు. ప్రైవసీ రూమ్ అది. మన ప్రైవసీ అంటే మన కష్ట సుఖం కానీ ఏదైనా సరే, సుఖం కానీ కష్టం కానీ ఏదైనా కూడాను మనం ఎవరికైనా చెప్పుకోవాలనుకున్నప్పుడు ఆ భగవంతుడు ఫోటో ఒకటి పెట్టుకొని బెడ్రూమ్లో, లేదా దేవుడి రూమ్లో కానీ, దేవుడి రూమ్లో అంటే ఇంకా అందరూ తిరుగుతుంటారు కదండి, మనం చెప్పుకోలేము. ఎందుకంటే ఆ చెప్పేదేదో వాళ్ళకే చెప్పచ్చు అనుకుంటాం. కానీ ఎవరికి వినిపించకుండా చెప్పుకోవాలా అనుకుంటే ఎవరికి చెప్పుకోవాలా? ఆ భగవంతుడికే చెప్పుకోవాలి. ఆ భగవంతుడి ముందు కాసేపు కూర్చుని మన మనసులోని బాధలన్నీ చెప్పేసి మనం ఏడ్చుకుని ఆ ఏడుపు ద్వారా మన భారాన్నన్నీ దించేసుకుంటే అప్పుడు మనకి తేలిక పడుద్ది కదండి. ఆ ప్రవచనాల్లో వాళ్ళు కూడా చెప్తారు, వాళ్ళకు కూడా బాధలు ఉంటాయి, వాళ్ళు కూడా బాధపడిన వాళ్ళు ఉంటారు. ఆ అనుభవంతోనే చెప్తుంటారు కాబట్టి ఆ అనుభవంతో నేను చెప్తున్నాను. నాకు బాధలు ఉంటాయండి, లేకుండా ఉండవు. ఎందుకంటే నేను మీకు ముందే చెప్పాను కదండి, కొన్ని కొన్ని బాధలు ఉంటాయి. ఆ బాధలు ఉన్నప్పుడు మనం ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు ఆర్చేవాళ్ళు అంత తీరిగ్గా ఉండేవాళ్ళు లేరండి. మన మాటలు వినేవాళ్ళు, మన బాధలు వినేవాళ్ళు ఏది కూడాను అంత తీరిగ్గా ఉండరు. తల్లిదండ్రులు అంటారా, వాళ్ళకి ఎంత పనులున్నా కానీ మన బాధలు వినేదానికి చాలా టైం ఉంటుంది. ఎంత టైం ఉంటుందంటే 24 అవర్స్ కూడాను మన బాధలు వినే టైం వాళ్ళకు ఉంటుంది తల్లిదండ్రులకి.
కానీ వాళ్ళు లేనప్పుడు మనము ఆ దేవుడే తల్లిదండ్రులు అనుకోవాలి. ఆ భగవంతుడికి చెప్పుకొని మన కష్టాలన్నీ ఇట్లాగా తీర్చుకోవాలి. అంతేగాని ఇంక అంతకన్నా ఏం చేయలేం కదండి. మనం ఎంతోమందిని చూసాం, సెలబ్రిటీస్ని కూడా చూసాం. కానీ కొంతమంది ఇట్లాగా చెప్పిన వాళ్ళు కూడాను ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారు, అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు ఎందుకంటారు, ముందు ఎవరికైనా చెప్పి కూడా ఉంటారు. కానీ ఆ టైం అంటూ వచ్చిందంటే వాళ్ళకి అట్లాగే జరగద్దండి. ఆ టైం రాకుండా ఉండాలి ఎవరికైనా అనుకుంటే ఖచ్చితంగా ఆ దేవుడికి చెప్పుకోవాలి. ఆ దేవుడు మాత్రమే మన కష్టాల్ని తీర్చగలడు అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మన భారం దిగిపోయినప్పుడు ఆ కష్టం కూడా తీర్చే ఆ దేవుడేనండి. ఎందుకంటే మన మనసులోని బాధ ఎవ్వరు తీర్చలేరు అనుకున్నప్పుడు దేవుడికి చెప్పుకుంటాం. అయిపోయిన తర్వాత కాస్త మన మనసు కుదుట పడద్ది. కుదుట పడ్డ తర్వాత మనకు కొంచెం బాగుంటుంది, రిలాక్స్గా ఉంటుంది. ఇంత రిలాక్స్ ఇచ్చిన ఆ దేవుడు మన కష్టాన్ని కూడా ఎందుకు తీర్చడు అని నేను అనుకుంటాను. ఇట్లాగే కొంతమంది కొన్ని విషయాలు చెప్పినందువల్ల ఈ ఇట్లాగ బాధపడే వాళ్ళందరూ కూడాను ఒక్కరు కాకపోతే ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు విన్నా కూడాను నాకు సంతోషమేనండి. ఎందుకంటే ఇలాంటి బాధలతో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారండి ప్రపంచంలో. నేను లేరని చెప్పలేదు, ఫస్టే చెప్పాను. 100కి 100 మంది ఉంటారండి, బాధ లేకుండా ఎవ్వరూ ఉండరు. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉంటారు, తర్వాత ఏదైనా లేదు అనుకొని బాధపడే వాళ్ళు ఉంటారు, పెళ్ళి కాలేదని బాధపడే వాళ్ళు ఉంటారు, ఆస్తి లేదని బాధపడే వాళ్ళు ఉంటారు, మన ఆస్తిని వేరే వాళ్ళు తీసుకొని అనుభవించేవాళ్ళు, ఆ బాధతో ఉండేవాళ్ళు ఉంటారు. తర్వాత మన దగ్గర డబ్బు తీసుకొని వేరే వాళ్ళు మనకి ఇవ్వకుండా ఎగవేసినప్పుడు ఆ బాధతో ఉంటారు. తర్వాత ఇంట్లో తల్లిదండ్రులే కాదు, పిల్లలు బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. ఎంతోమంది అండి తల్లిదండ్రులు బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసేసాక ఆ బిడ్డల వల్ల బాధపడే వాళ్ళు ఉంటారు. వచ్చిన వాళ్ళు బాధ పెడతారు అనే విషయం అయితే ఎవరికి చెప్పబడలేదండి. అది అందరికీ అనుభవించిన వాళ్ళకి మాత్రమే అలాంటివి తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ఎవరి దగ్గర ఒక మాట పడని వాళ్ళము ఒకసారిగా మనకి వాళ్ళు కాస్త మాట్లాడకపోయినా, కాస్త పట్టించుకోకపోయినా ఇలాంటివన్నీ కూడా కొంచెం మనసుకు కష్టం అనిపిస్తాయి. ఈ మనసుకు కష్టమైన వాళ్ళు కొంచెం సున్నితంగా ఉండేవాళ్ళు తిరిగి మళ్ళీ మాట్లాడితే అది జీవితంలో ఎప్పటికీ నిలబడిపోద్దండి. ఆ నిలబడిపోయిన మాట వద్దు అనుకున్న వాళ్ళు ఈ విధంగా దేవుడికి మొరపెట్టుకుంటే ఆ దేవుడే మన కష్టాలు తీరుస్తాడు అనుకుంటాం. కర్మ సిద్ధాంతం ఒకటి ఉంది, అది ఒక్కటి మర్చిపోకండి, అది నమ్మండి. ఎవరైనా కూడాను కర్మ సిద్ధాంతాన్ని నమ్మండి. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా బాధపడుతున్నాము అంటే ఎందుకు బాధపడుతున్నాము? మనం ఏదో ఒక పొరపాటు చేసే కదా ఉంటాము.
ఆ పొరపాటును కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏదైనా కూడాను మనలో బాధ వచ్చింది అంటే ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది అనేదే కాకుండా మనం ఏం పొరపాటు చేసుంటే ఈ బాధ వచ్చింది అనే ఒక మాట కూడా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం ఎవరినైనా ఒకరిని బాధ పెడుతున్నామంటే అది తిరిగి మనకు కూడా బాధ కలగద్ది అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఎలాంటి పొరపాట్లు చెయ్యము, ఎవరినీ బాధ పెట్టము అని నేను అనుకుంటున్నాను. నేనైతే నా అనుభవపూర్వకంగా మీకు చెప్తున్నాను. మీరు నా మాటలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి.